రైట్ సంతు, మొత్తానికి సరే కుటుంబ పంచాయతీ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసింది. ఒకసారి బయట ప్లే చేయండి.
కేజీ స్టార్ అన్న సన్నాసి నా కొడుకులో పవన్ కళ్యాణ్ అంటే పీకే, పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక. మా స్ట్రెంగ్త్ ఏంటో చూద్దు గాని నీకు ఒక్క సవాల్ ఇస్తున్నాను. నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే వెళ్దాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను లంజ కొడక నీకు. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి కొట్టి పడేస్తాను. ఎవడక్కర్లా, నీ పిచ్చి నా కొడుకులు చూస్తుంటారు, మా లక్షలాది కోట్లాది మంది జనం కూడా చూస్తుంటారు. దమ్ముందా? రింగులోకి వద్దామా? అందరూ ఎందుకురా, నేను వస్తాను, నేనొక్కడే వస్తాను. దమ్ముంటే నువ్వు నాకు కొట్టేస్తావో నేను నీకు కొడతానో చూద్దాం. దమ్ముందా? నా కొడక చెత్త నా కొడక, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు?
ఇలాంటి వాళ్ళని మనం ఎమ్మెల్సీలుగా శాసనసభకి పంపిస్తే సమాజానికి ఏమి ఇస్తారు?
ఎమ్మెల్యేలుగా. అందుకే ప్రజలు 70,000 ఓట్లతోటే ఓడించారు.
అవును
మెజారిటీ కూడా 50,000 ఓట్లు తేడా రావటం, 70,000 ఓట్లు వచ్చినట్టుండే మొత్తం.
సార్, ఇలాంటి వాళ్ళకి అసలు అవకాశాలు ఇవ్వకూడదు సార్.
ఓటమి కూడా భారీ ఓటమి. అంటే ఆ పదాలు ఏంటండి?
అవును,
ఒక శాసనసభ్యుడిగా నిలబడిన వ్యక్తి, ఒక ఎమ్మెల్సీగా నిలబడిన ఎమ్మెల్సీ ఏంటండి ఆ భాష ఏంటండి?
గౌరవంగా. ఎస్,
ఆ విధానం ఏంటండి? ఏకపత్ని ఒత్తుడా ఏంటండి మరి? ఆ ఏకపత్ని ఒత్తుడైతే ఇటుపక్క వాణి, ఇటుపక్క మాధురి, ఇంటి ముందు పిల్లల నుంచొని, ఇంటి ముందు పిల్లలు ఉండి గేటు ముందు ధర్నా చేసి నాన్నా నువ్వు బయటికి రా, నాన్నా నువ్వు బయటికి రా అంటే లోపల తలుపేసుకుని ఉండారే, దానికి సమాధానం చెప్పాలి. సొంత భార్య వచ్చి ఎవరండి ఇంట్లో ఆవిడతోటి మీకేంటండి సంబంధం, ఆవిడతోటి మీరు ఎందుకుంటున్నారు కలిసి, ఆవిడతోటి ఏంటి మీ జీవితం, మా పరిస్థితి ఏంటి, నన్నెందుకు పెళ్లి చేసుకున్నారని ఆమె అడుగుతుంది వాణి, అది సమాధానం చెప్పాలి. నోటికి ఏది వస్తే ఎలా వస్తే అలా మాట్లాడి నిస్సిగ్గుగా సమాజం ఉందే, పిల్లలున్నారే, ప్రజలున్నారే అనేటువంటి ఒక బాధ్యత లేకుండా అత్యంత సంస్కారహీనంగా మాట్లాడి ఆ విధమైనటువంటి భాష మాట్లాడి మరలా ఈరోజు ఏం చెప్పాడు ఆయన? భాష విన్నామా? ఏకపత్ని ఒత్తుడనే బయట విన్నామా? ఇంకా అసలు హిందూ సాంప్రదాయాలు ఎలా ఉండాలి, హిందూ సమాజం ఎలా ఉండాలి, పద్ధతులు ఎలా ఉండాలి అని చెప్పిన ఆయన ఓటితో విన్నామా? మరి ఇప్పుడేంటి, ఇటు పక్క ఏవిడ, అటు పక్క ఆవిడ, మధ్యలో పాపం పిల్లలు రోడ్డు మీద, ఏంటి మరి ఆయన చెప్పేది? అదే చెప్తులు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికి అంతకంటే ఎక్కువ మాట్లాడవచ్చు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పేటువంటి చేసే విమర్శ కానీ అసలు ఆయన స్థాయే కాదనేది అంతా దీంతో తేలిపోయింది. ఆయన సైన్యాన్ని అంటున్నాడు, జన సైనికుల్ని. జన సైనికుల్ని వదిలితే వాళ్ళు అసలు ఊరుకుంటారా? ఊరుకుంటారండి? పిప్పి పిప్పి చేయరు. అంటే ఆ మాటలు, అలాంటి మాటలు మాట్లాడితే ఎవరికైనా కోపం వచ్చిద్ది, ఎవరికైనా రోషం వచ్చిద్ది, ఎవరైనా దాన్ని ఊరుకోరు. అలాంటి మాటలు మాట్లాడి, అలాంటి భాష మాట్లాడి మళ్ళీ నేమో ఇటు చూస్తేనేమో ఇప్పుడు ఈ గోల ఏంటిది?
అందరూ ఖండించాల్సిన అంశాలు సార్ ఇవి.
తప్పండి. అలా అదే చెప్తున్నా.
ఎస్.
అందుకే ప్రజలు 11 ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిడితే ఏం చేశారు ప్రజలు? 11 ఇచ్చారు. ఇంకెంతకంటే ఏం కావాలి?
ఎస్.
ఇంతకంటే ఏం కావాలి గుణపాఠం?